అన్నవరం సత్యదేవుని నౌకా విహారోత్సవానికి సర్వం సిద్ధమైంది. ఈ ఉత్సవానికి విస్తృత ఏర్పాట్లు పూర్తి చేశారు. పంపా సరోవరం చుట్టూ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే నౌకను పంపా నదిలో ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. శుక్రవారం కార్తీక పౌర్ణమి రోజున జరిగే గిరి ప్రదక్షిణ కోసం రథం తిరిగే రహదారిని కూడా సిద్ధం చేశారు. గిరి ప్రదక్షిణలో సుమారు 1,50,000 మంది భక్తులు పాల్గొంటారని చెప్తున్న ఈవో రామచంద్రమోహన్తో మా correspondent Uday face to face.
Veera Venkata Satyanarayana స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం శోభ అయితే కొనసాగుతుంది. స్వామివారి దర్శనానికి అయితే లక్షలాదిగా మంది తెల్లవారుజాము నుంచి క్యూ లైన్లో వేచి ఉన్న పరిస్థితి కనబడుతుంది. అన్నవరం క్షేత్రంలో ప్రముఖంగా తెప్పోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. తెప్పోత్సవం కోసం అధికారులు ఏమి ఏర్పాట్లు చేశారనేది మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో రామచంద్రమోహన్ గారు ఆయనతో మాట్లాడారు. సార్ చెప్పండి, ఈ రేపు జరగబోయే తెప్పోత్సవం కోసం ఏ ఏర్పాట్లు చేశారు? ఇప్పటికే మీరు వివిధ శాఖలతో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏం చర్చించారు? భక్తులకు ఏం ఏర్పాట్లు చేస్తున్నారు? రేపు ఈ తెప్పోత్సవం ఎన్ని గంటలకు ప్రారంభం కాబోతుంది?
అన్నవరం దేవస్థానంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే కార్తీక మాసోత్సవాలు ఘనంగా ప్రారంభమైనాయి. ఈ కార్తీక మాసం ప్రారంభమైన రోజు నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో వచ్చేస్తూ భారీ సంఖ్యలో అదేవిధంగా వ్రతాలు దర్శనాలకు కూడా చేసుకుంటూ ఉన్నారు. ఎన్ని రోజులు కూడా ఇప్పటి వరకు ఈరోజు ఏకాదశి విధియ నుంచి ఇప్పటిదాకా కూడా భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా కార్యక్రమాలన్నీ పూర్తి చేయడం జరిగింది. క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా రేపు అంటే 13వ తేదీ సాయంత్రం రత్నగిరి పక్కనున్న పంపా సరోవరంలో స్వామివారి తెప్పోత్సవం వైభవంగా జరగనుంది. ఈ సందర్భంగా 40,000 మంది వరకు దాదాపు భక్తులు ఇచ్చేస్తారని అంచనా వేస్తున్నాం. అదేవిధంగా పంటును సిద్ధం చేసి పంపా సరోవరంలో 3 సార్లు ట్రయల్ రన్ కూడా నిర్వహించడం జరిగింది. నావిగేషన్ రూట్ని ఫిక్స్ చేయడం జరిగింది, మార్కింగ్ చేసి. హంసవాహనం అలంకరణ కూడా దాదాపు పూర్తిగా వచ్చింది. రేపు మధ్యాహ్నం కల్లా అన్ని రకాల పూల అలంకరణతో సహా సిద్ధం చేసి రేపు సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత సాయంత్రం 7 గంటలకి హంసవాహనంలో స్వామివారి నౌకా విహారం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా అక్కడ శానిటేషన్ ఏర్పాట్లు కానీ, మరుగుదొడ్ల ఏర్పాట్లు కానీ, అదేవిధంగా ప్రత్యేకంగా బ్యారికేడింగ్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ డెకరేషన్ పూర్తి చేయడం జరిగింది. భక్తులందరూ అక్కడ వీక్షించే విధంగా ఇటు పవర్ హౌస్ వైపును కానీ, అదేవిధంగా కట్ట మీద బండ మీద కానీ పూర్తిగా శుభ్రపరిచి భక్తులందరూ సౌకర్యవంతంగా చూడటానికి అనువైన వాతావరణం కల్పించడం జరిగింది. రేపు సాయంత్రం వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వైదికులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా సాంకేతిక సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. పోలీసు వారిని వారు కోరిన విధంగా ప్రత్యేకంగా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా ఇరిగేషన్, ఫిషరీస్, ఎలక్ట్రిసిటీ ఈ అన్ని డిపార్ట్మెంట్, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ, ఈ అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో అన్ని ఏర్పాట్లు చేసాం. రేపు సాయంత్రం వైభవోపేతంగా ఈ తెప్పోత్సవం జరగనుంది. అదేవిధంగా 15వ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా దాదాపు 1,50,000 మంది పైగా భక్తులు రత్నగిరికి విచ్చేసే అవకాశం ఉంది. అదేవిధంగా వ్రతాలు కూడా దాదాపు 15,000 పైగా వ్రతాలు జరుగుతాయి. ఈ సందర్భంగా కూడా భక్తుల భారీ రద్దీని దృష్టిలో పెట్టుకుని పోలీస్ శాఖ, అదేవిధంగా దేవస్థానం సెక్యూరిటీ గార్డులు, అదనపు సెక్యూరిటీ గార్డులు, బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీటి వసతి కానీ, మరుగుదొడ్ల సదుపాయం కానీ, శానిటేషన్ కానీ, అదేవిధంగా దర్శనం సమయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కార్తీక పౌర్ణమి రోజున కూడా అనంతరం ఈ దర్శనాలు పూర్తి చేసుకున్న అనంతరం మధ్యాహ్నం 2 గంటల నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. కొండ దిగువ తొలుపావంచ నుంచి మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమై దాదాపు 5, 5:30 కల్లా గిరి ప్రదక్షిణ ముగిసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కొండ చుట్టూ కూడా ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో ప్రత్యేకంగా ఆల్రెడీ శుభ్రం చేయడం జరిగింది, ప్రత్యేక శానిటేషన్ సిబ్బందిని ఉపయోగించి. అదేవిధంగా భక్తులకు విరామస్థలాలు ఏర్పాటు చేయడం, మంచినీటి సదుపాయం అందించి ఎప్పటికప్పుడు మంచినీటి సదుపాయం ప్రతి కిలోమీటర్కి ఒక పాయింట్ చొప్పున ఒక విడిది ఏర్పాటు చేసి అక్కడ భక్తులకి వాళ్ళు సేద తీరడానికి అవకాశం కల్పించడం జరిగింది. పోలీసు వారు ప్రత్యేకంగా బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. 15వ తేదీ మధ్యాహ్నం నుంచి ప్రారంభమయ్యే గిరి ప్రదక్షిణ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నాం.
సార్, ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజున వ్రతాలు ఎన్ని గంటలకు ప్రారంభమైతే దర్శనాలు ఏ వేళల్లో భక్తులను అనుమతిస్తారు?
కార్తీక పౌర్ణమి రోజు భారీ రద్దీని దృష్టిలో పెట్టుకుని 2 గంటల నుంచి కూడా వ్రతాలు ప్రారంభించడానికి చర్యలు తీసుకున్నాం. దాదాపు 2 గంటల కల్లా వ్రతాలు మొదటి బ్యాచ్ ప్రారంభమవుతాయి. అదేవిధంగా 3 గంటల నుంచి దర్శనాలు ప్రారంభమవుతాయి.
సార్, ఇప్పుడు ఈ రద్దీ సమయంలో కొంతమంది బలవంతపు వసూలుకు పాల్పడుతున్నారనే ఒక వార్త వచ్చింది. అటువంటి వారు మీ దృష్టికి వస్తే ఎటువంటి చర్యలు చేపడతారు?
అంటే బలవంత వసూళ్ళు అంటే అండి
అంటే ఇప్పుడు వ్రతాల్లో కానీ లేకపోతే అలాంటి ఏమైనా మీ దృష్టికి వస్తే?
ఎక్కడ వ్రతాల్లో అక్కడ ఈ విషయంలో ఏంటంటే మేము ప్రత్యేకంగా బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మైకులో కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా వ్రత పురోహితులకి ఈ భక్తులు చెల్లించే ఆ టికెట్ రుసుము నుంచే వాళ్ళకి పారితోషికం అందించడం జరుగుతుంది. అంచేత ప్రత్యేకంగా ఎవరు ఎటువంటి పారితోషికం అదనంగా ఇవ్వాల్సిన అవసరం లేదు అని మేము ప్రత్యేకంగా బోర్డులు ఏర్పాటు చేసాం. ఆ టికెట్ మీద కూడా ముద్రించడం జరిగింది. అదేవిధంగా మైక్లో కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇక భక్తులు ఆ విషయంలో కొంచెం వాళ్ళ జాగ్రత్త వాళ్ళు తీసుకోవాల్సిన, భక్తులు కూడా ఆలోచన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే శాస్త్ర ప్రకారం వచ్చే వాళ్ళంతటా వాళ్ళు వాలంటరీగా దక్షిణ ఇవ్వటం అనేది అది సాంప్రదాయంలో భాగం, అది వేరు సాంప్రదాయం వరకు. కానీ వీళ్ళు అడిగితే మాత్రం తప్పనిసరిగా మేము క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. ఎవరిని ఎటువంటి డిమాండ్ చేసినా మేము క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం మా దృష్టికి వస్తాయి.
రేపు ఈ తెప్పోత్సవం కోసం విస్తృత ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయని చెప్తున్నారు. ఈ తెప్పను ఇప్పటికే అంగరంగ వైభవంగా సిద్ధం చేశారు. ఇప్పటికే 3 సార్లు ట్రైన్ రన్ కూడా నిర్వహించామని చెప్తున్నారు. ఎల్లుండి 15వ తేదీన కార్తీక పౌర్ణమి కోసం ఈ గిరి ప్రదక్షిణ రూట్ని అయితే ఇప్పటికే సిద్ధం చేశారు. సుమారు 1,50,000 మందికి పైగా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని చెప్తున్నారు. ఇప్పటికే అన్ని శాఖల సమన్వయంతో ఒక సమావేశం కూడా నిర్వహించాము. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. 2 గంటల నుంచి ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్తున్నారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామున 1 గంట నుంచి వ్రతాలు ప్రారంభమవుతాయి. 2 గంటల నుంచి స్వామి దర్శనాలకు అనుమతిస్తామని ఈవో రామచంద్రమోహన్ చెప్తున్నారు. మెగా9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, అన్నవరం నుంచి.